నన్ను కన్న నా దేశం నమో నమామి అన్నపూర్ణ నా
గురువులాకే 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 గురువు నీవై మూడాచారాలను తెగ నరికిన సింహమోయి,
మరచునాడు. తెగ నరికిన సింహమోయి, తెగ నరికిన సింహమోయి.
పెరియారు.
నడుమ పల్లాసురో మహనీయుల్లారా.
ఈ అల్లాపురము నుండి విరజిమ్మిన కాంతివోలే,
నిన్న కాంతివోలే,
ఈ అల్లాపురము నుండి విరజిమ్మిన కాంతివోలే,
నిన్న కాంతివోలే,
మన్నావు
పోరాడమన్నావు, పోరాడమన్నావు.
అంబేద్కరయ్యో మహనీయో
మహనీయుల్లారా,
శూద్రులాకే సంతామయ్యో మహనీయుల్లారా,
సంతానమయ్యో మహనీయుల్లారా.
మన భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా, శూద్రులాకే సంతామయ్యో మహనీయుల్లారా, భీమరావు అంబేద్కరయ్యో రామయ్యో మహనీయుల్లారా, శూద్రులాకే సంతామయ్యో మహనీయుల్లారా, శూద్రులాకే సంతామయ్యో మహనీయుల్లారా.
Thank you అన్న. జై భీమ్, జై భీమ్. ఇవల్ల అంబేద్కర్ గారంటే కేవలం దళితులకు మాత్రమే కాదు, ఓబీసీల పట్ల ప్రతి ఒక్క వర్గానికి ఆయన చేసిన సేవ. అంటే ఇప్పుడు అన్నయ్య వాళ్ళకు విషయం తెలుసు కాబట్టి వాళ్ళు 100% ఎన్నో పాటలు వీళ్ళిద్దరు రాసి వారు 100% ఉన్నది ఉన్నట్టుగా చేరవేయకపోతే రేపు మనం వెనకబడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దయచేసి దీని మీద మా చిట్టుపల్లి అశోక్ అన్న ఒక పాట పాడాల్సింది కోరుతున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి. అంబేద్కర్.
బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంగా దశగా ఉన్నాయంటే అది అంబేద్కర్ గారి దయాదాక్షిణ్యాలని చెప్పక తప్పది.
బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు. బహుజన భారతాన్ని రాసినాడు అంబేద్కరుడు.
ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగంలోనే ఇవాళ ఈ అగ్రవర్ణాలు అనుభవించకుండా ఈరోజు బడుగు బలహీన వర్గాలు అధికారం వస్తుందంటే అది అంబేద్కర్ గారి దయాదాక్షిణ్యాలని చెప్పక తప్పదు.
నిజానికి ఇది బహుజన రాజ్యం కాబట్టి బహుజనుల కోసం, రాజ్యాధికారం కోసం రాసినటువంటి ఎన్నో సవలతుల్ని మనం వినియోగించుకుంటున్న ఈ సందర్భంగా నిజంగా ఆ సందర్భంలో ఇలా కేవలం భారతదేశంలో పుట్టినటువంటి మన భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో ఇలా సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా ప్రతి యూనివర్సిటీలోనూ, ప్రతి పార్లమెంట్లలో
వారు ఇలా టీఎంఏ వ్యక్తి సుత దేశ ప్రధాని అయిందంటే అది ఒక అంబేద్కర్ గారి రాజ్యాంగం చలవ వల్లనే అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఎక్కడైనా కానీ ఇవాళ సామాన్యుడి సుత ఒక గౌరవం దక్కుతుందంటే అది అంబేద్కర్ గారి చలవ అని చెప్పక తప్పదు. కాబట్టి వారికి ఈ జయంతి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జయంతి జగిత్యాల పట్టణ ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు, దళిత బహుజన అంబేద్కర్ సంఘం నాయకులకు శుభాకాంక్షలు.
దక్కినటువంటి అత్యున్నత గౌరవాన్ని మన అంబేద్కర్ గారు పొందడం నిజంగా మన భారతదేశం తగ్గ విషయం. అందులో భాగంగా
దార్శనికుడు, భారతదేశ ప్రజలకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, రాజకీయ సామాజిక స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి ఒక గొప్ప ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని మనకు ప్రసాదించినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ జయంత్యుత్సవాల కమిటీలో భాగంగా అంబేద్కర్ యువజన సంఘాల పక్షాన జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్గా చేస్తున్నటువంటి తమ్ముడు మారంపల్లి శ్రీధర్ కళాకారులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
మరి వారి జయంతిని పురస్కరించుకుని దానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది.
మేము కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మిమ్మల్ని ఆకర్షించే విధంగా మా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క ఏకే 47తో సమానం.
వారి యొక్క ముందు చూపు, వారి ఆలోచన సరళి భావి భవిష్యత్ తరాలకు ఏనాడు కూడా
ఒక్కొక్కరు 3-4 గంటలు పాటలు పాడగలుగుతారు.
ఆచరణీయం.
అయినప్పటికీ కొద్దిగా రిథమ్ సెక్షన్ అనేది మాకు లోటు ఉన్నది కాబట్టి దాన్ని మన్నించాలి అంబేద్కర్ గారి కోసం.
వారు అందరి వారు అణగారిన వర్గాల కోసం చిన్ననాటి నుంచి పోరాటం చేస్తూ చేస్తూ తన జీవితం మొత్తం అణగారిన వర్గాల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం, మహిళల హక్కుల కోసం, మహిళా సాధికారత కోసం పోరాటం చేసినటువంటి నాయకులు.
మీరు అందరూ ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టాలి. దండాలు పెడతారు, దండాలే వేస్తారు, గుండెల్లో గుడి పెట్టి రోజు కొలుస్తారు, దండోర వేస్తారు, జెండెగరేస్తారు, పండుగరే పుట్టిన రోజు చేస్తారు.
వారి యొక్క స్మృతిలో, వారి యొక్క స్మరణలో ఈ రోజున మరొక్కసారి వారికి ఘనంగా పాదాభివందనాలు చేస్తూ నివాళులు అర్పిస్తా ఉన్నాం.
కళ్ళకు అద్దాలు చేతిలో పుస్తకం, ఊరూరి తీసుకునేందుకు.